Weather update. ఉపరితల ఆవర్తనం ఉపరితల ఆవర్తనం ఎఫెక్ట్ కొనసాగుతుందండి. రెండు రోజులు వర్షాలు ఈ జిల్లాలకు అలర్ట్ పంపించింది వాతావరణ శాఖ. ఏపీ వాసులకు అలర్ట్. రాష్ట్రంలో మరోసారి వర్షాలు కురనున్నాయి. ఇప్పటికే పలు చోట్ల వర్షాలు పడుతున్న సంగతి తెలిసిందే. బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం ప్రభావంతో వచ్చే రెండు రోజులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పలు చోట్ల వర్షాలు కురనున్నట్లు ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ ముందస్తు అంచనా వేసింది. అక్కడక్కడ పిడుగులతో కూడిన వర్షాలు కూడా పడచ్చు. వర్షం పడేటప్పుడు చెట్ల కింద మాత్రం నిలబడవద్దు. ఆంధ్రప్రదేశ్లో మరోసారి వరుణుడు పలకరించనున్నాడు. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడు వచ్చినటువంటి వాతావరణ విషయానికి సంబంధించి మీ అందరికీ చెప్తాను. ప్రతిరోజు వాతావరణ సమాచారం కోసం ఈ వీడియో లైక్ చేసి కింద subscribe black colour subscribe button ఉంటుంది. మీరు సబ్స్క్రైబ్ బటన్ నొక్కి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. కోస్తా తీరానికి ఆనుకొని పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం కొనసాగుతుంది. దీని ప్రభావంతో ఏపీలో ఇప్పటికే వర్షాలు కురుస్తున్నాయి. బుధవారం రోజు కూడా ఈ జిల్లాలలో వర్షాలు ఉంటాయి. కోనసీమ, కృష్ణా, గుంటూరు, బాపట్ల జిల్లా, ప్రకాశం, నెల్లూరు, కర్నూలు, వైఎస్ఆర్ కడప, తిరుపతి జిల్లాల్లో కొన్ని చోట్ల పిడుగులతో కూడిన తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురవచ్చు. మిగతా జిల్లాల్లో కూడా అక్కడక్కడ పిడుగులతో కూడిన తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉందని విపత్తుల నిర్వహణ సంస్థ ప్రఖర్ జైన్ గారు వెల్లడించారు. ఇక ఎల్లుండి గురువారం రోజున ఎల్లుండి గురువారం రోజున కూడా నెల్లూరు, రాయలసీమ జిల్లాల్లో చాలా చోట్ల పిడుగులతో కూడిన తేలికపాటి వర్షాలు కురుస్తాయని ముందస్తు అంచనా. మరోవైపు ఉపరితల ఆవర్తన ప్రభావంతో అకస్మాత్తుగా ఉరుములతో కూడిన వర్షాలు కురుస్తాయని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ వెల్లడించిందండి. వర్షం కురిసే సమయంలో చెట్ల కింద నిలబడరాదని సూచిస్తున్నారు. ముఖ్యంగా సాయంకాలం ఐదు గంటల సమయానికి అత్యధికంగా బాపట్లలో అరవై ఒకటి పాయింట్ ఐదు మిల్లీమీటర్ల వర్షపాతం ఈరోజు నమోదైంది. నంద్యాలలో మాత్రం నందికొట్కూరులో యాభై ఒకటి పాయింట్ ఏడు మిల్లీమీటర్లు, బొల్లవరంలో నలభై మూడు పాయింట్ ఐదు మిల్లీమీటర్ల చొప్పున వర్షం కురిసిందని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ ఎన్డీ ప్రఖర్ జైన్ గారు తెలిపారండి. మరోవైపు ఏపీని ఇటీవలే మోంతా తుఫాను వణికించిన సంగతి తెలిసిందే. తుఫాను ప్రభావంతో భారీ ఆస్తి నష్టం సంభవించింది. మూడు రోజుల పాటు ఉత్తరాంధ్ర జిల్లాలు వణికిపోయాయి. రాష్ట్ర ప్రభుత్వం ప్రాథమిక అంచనాల ప్రకారం మోంతా తుఫాను కారణంగా ఏపీకి మొత్తం ఐదు వేల రెండు వందల నలభై నాలుగు కోట్ల మేర నష్టం జరిగినట్లు ప్రాథమిక అంచనా. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వం కేంద్రానికి ప్రాథమిక నివేదిక కూడా అందజేసింది. తుఫాన్ ప్రభావిత ప్రాంతాలను పరిశీ పరిశీలించేందుకు కేంద్ర బృందాలను పంపాలని ఇటీవల కేంద్రాన్ని కూడా కోరిందండి. మన రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారో కేంద్రాన్ని కూడా విన్నపించారు.
తుఫాను కారణంగా తీవ్ర నష్టం జరిగిన నేపథ్యంలో రాష్ట్రానికి తక్షణ సహాయం చేయాలని కేంద్ర ప్రభుత్వాన్ని కోరింది మన రాష్ట్ర ప్రభుత్వం. మోంతా తుఫాను కారణంగా రెండు వందల నలభై తొమ్మిది మండలాల పరిధిలోని పద్నాలుగు వందల ముప్పై నాలుగు గ్రామాలపై ప్రభావం పడిందని, అలాగే నలభై ఎనిమిది పట్టణాలపై ప్రభావం పడినట్లు కూడా కేంద్ర ప్రభుత్వానికి సమర్పించిన ప్రాథమిక నివేదికలో పేర్కొంది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, రేపు ఎల్లుండి వర్షాలు ఉన్నాయి. రేపు ఎల్లుండి కూడా చాలా ప్రాంతాల్లో వర్షాలు ఉన్నాయి. రైతులు, స్కూల్ పిల్లలు జాగ్రత్తలు తీసుకోండి. అలాగే పశు కాపర్లు వాళ్ళు కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. చెట్ల కింద, రేకుల షెడ్డు కింద నివసించకూడదని కూడా చెప్తున్నారు. పనులకు వెళ్ళేవాళ్ళు, స్కూళ్ళకు వెళ్ళేవాళ్ళు లేదా బయట పనులు చేసుకునేవారు రేపు అత్యధికం అయితే, అత్యవసరం అయితే మాత్రం గొడుగులు క్యారీ చేస్తూ వెళ్ళండి. లేదా ఈ యొక్క మేస్త్రి, తాపీ మేస్త్రి పనులు కానీ, లేదంటే పశు కాపర్లు కానీ అలాంటి వారు ఆపుకుంటే మంచిది.